హాయ్ అండి అందరికీ. ఫ్రెండ్స్, ఈరోజు అమ్మ గురించి కొన్ని మాటలు. ఫ్రెండ్స్, మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తే వారికి టిఫిన్ నుంచి వంట చేసి భోజనం వరకు, అలాగే రాత్రి డిన్నర్ వరకు బిజీ బిజీ బిజీ. అలాగే వారు వచ్చారంటే మనకి పని చేతిలో పడదు. ఎందుకంటే వాళ్ళతో సరదాగా మాట్లాడాలి, ప్రతి ఒక్కటి మాట్లాడాలి. వాళ్ళు ఎప్పుడో వస్తారు మన ఇంటికి, వారితో కబుర్లు చెప్పుకోవాలి, ఇలాగనమాట. ఎన్నో విషయాలు ఉంటాయి మనకి, వాళ్ళతో మాట్లాడుకోవాలి. వాళ్ళకి మన ఇంట్లో ప్రతి ఒక్కటి చూపిస్తాము. అలాగే పక్కింట్లో చుట్టాలు ఉంటే తీసుకొని వెళ్తాము, అక్కపక్క ఎవరైనా మనకి తెలిసిన వాళ్ళు ఉంటే అలాగే మనం బజార్కి తీసుకొని వెళ్తాము, లేదా ఇంకేమైనా ప్లేసెస్ ఉంటుంది చూపిస్తామన్నమాట. ఒక సరదా వాళ్ళతో ఉంటే మనం అస్సలు మనకు మనమే మర్చిపోతామన్నమాట. ఏదైనా ఒకటి వండి వాళ్ళకి పెట్టాలి, వాళ్ళతో పాటు మనము తింటూ కబుర్లు చెప్పుకుంటూ సంతోషంగా టైం అయితే గడిపేస్తాము. మనకు ఆ టైం అనేదే తెలియదు అనమాట. ఎవరైనా వస్తే మనకి అయ్యో మా ఇంటికి చుట్టాలు వచ్చారు, నాకు తీరికే లేదని చెప్తాము. కానీ అది తీరిక లేకపోవడం కాదు, వాళ్ళతో సరదాగా ఉంటాం కాబట్టి, వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాం కాబట్టి, మనం పని చేస్తూ మాట్లాడుకుంటాం కాబట్టి, వాళ్ళతో టైం స్పెండ్ చేస్తాం కాబట్టి మనకి ఒక క్షణమైన తీరిక లేకుండా ఉంటాము. కానీ సంతోషంగా ఉంటాము, సరదాగా మాట్లాడుతూ ఉంటాము. ఎన్నో సంతోషాలు, ఎన్నో అనుభవాల గురించి మాట్లాడుకుంటాము. ఒక చుట్టాలైతే ఇంకా వాళ్ళ గురించి వీళ్ళ గురించి కథలు కథలుగా చాలా బాగుంటుంది. మా ఇంటికి చుట్టాలు వస్తే తెల్లవారి నుంచి రాత్రి 11, 12 పడుకునే వరకు మాటలు, వంట చేసుకోవడం, తినటం, మళ్ళీ అవి క్లీన్ చేసుకోవడం, మళ్ళీ వంట చేసుకోవడం, తినటం, బయటికి వెళ్ళడం, రోజంతా తిరిగి రావడం. ఒక్కొక్కసారి బయట తినేసి వచ్చేస్తాము, లేదంటే మళ్ళీ ఇంట్లో వచ్చి ఏదైనా చేసుకొని తినడం, ఇదే సరిపోతుందండి. కనీసం ఇక్కడ ఉండే వాళ్ళతో కూడా మాట్లాడడానికి అసలు ఫ్రీ ఉండదు. ఫ్రెండ్స్ ఎవరైనా ఫోన్ చేస్తే కూడా ఫ్రీ ఉండదు. మా ఇంటికి చుట్టాలు వచ్చారు, నాకు అసలు తీరుబట్లేదు, నేను తర్వాత మాట్లాడతాను అని పెట్టేస్తాం ఫోను. అవునా కాదా? కానీ ఇక్కడ ఇదేమి దరిద్రమో తెలీదు, ఇదేం డబ్బు పిచ్చో తెలీదు, వాళ్ళ గేట్లో నుంచి వచ్చి నుంచి వాళ్ళు ప్యాక్ చేసి వాళ్ళకి డబ్బాలు కారులో ఎక్కించి ఆ కారు కదిలి వెళ్ళిపోయే వరకు వీడియోనేనా, వీడియో గోల, వీడియో గోల, వీడియో గోల, ఎక్కడ చూసినా కెమెరా కెమెరా కెమెరా. కెమెరా పెట్టేయటం, వాళ్ళకి బ్యాగులు సర్దటం, కెమెరా పెట్టడం, ఆ బ్యాగులన్నీ తీసుకొని బయటికి రావడం, కెమెరా పెట్టడం, కారు ఎక్కించడం, హాయ్ బాయ్ ఆ బాలు పలకడం. తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నీకు బాధ అనిపించిందా? ఎందుకు బాధ? వాళ్ళు వచ్చిన దానికి వచ్చారని చెప్పి బాగా డబ్బులు సంపాదించుకోవడానికి వీడియోలు చేసుకున్నప్పుడు బాధ లేదా?
మరి ఇలాంటి వీడియోలు ప్రతి ఒక్క ఇంట్లోనూ కూడా చేయొచ్చు కదా. ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంటికి వాళ్ళ అన్నయ్య రావట్లేదా, మీ ఇంటికి మీ వదిన రావట్లేదా, మీ అక్క చెల్లి రావట్లేదా, మీ అమ్మ రావట్లేదా, మీ నాన్నగారు రావట్లేదా, మీ అత్తయ్య రావట్లేదా, మీ మామయ్య రావట్లేదా, ఇలా ప్రతి ఏ వరుస కానీలే ఎంతమంది వస్తారు మన ఇంటికి చుట్టాలు. వాళ్ళందరికీ ఇలానే వీడియోలు చేసి పెట్టేస్తే మీరు కూడా కోట్లలో సంపాదిస్తారు. ఎవరింటికి చుట్టాలు రావట్లేదండి, సరే వచ్చారు ఒక వీడియో చేస్తే సర్లే వాళ్ళు వచ్చారని ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు వాళ్ళకి చూపిస్తే సర్లే వాళ్ళు వచ్చారని చూపించారులే సరదాగా ఉంటుందని అనుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంకొక విషయం ఏమంటే మా దరిద్రమో యూట్యూబ్ దరిద్రమో ఏంటో తెలియదు కానీ ఎవరైతే 24 అవర్స్ కెమెరా ఆన్ చేసి ప్రతి ఒక్కటి చూపిస్తారో వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్గా చూస్తారనమాట. చాలా ఇంట్రెస్ట్. ఈమె తర్వాత ఏం చేస్తుంది, ఇప్పుడే నిద్ర లేచింది, బ్రష్ చేసింది, తర్వాత స్నానం చేసిద్ది, తర్వాత టిఫిన్ తింటుంది, తర్వాత దేవుడి గుడిలోనికి వెళ్ళి ఒక గంట సేపు ఉంటుంది, కల్లాపులు వేస్తుంది, ముగ్గులు వేస్తుంది, పని వాళ్ళు వస్తారు, పని వాళ్ళతో మాట్లాడుతుంది, మొక్కలు క్లీన్ చేస్తుంది. ఇదే రొటీన్ అయినప్పటికీ ప్రతిరోజు తర్వాత ఏం చేద్దాం, తర్వాత ఏం చేద్దాం, ఇది పెద్ద సిరీస్ అనమాట. సినిమా కంటే సిరీస్ లాగా, సిరీస్ అంటారు కదా ఇప్పుడు, సీరియల్ లాగా అలా రొటీన్ అయిపోయింది. చూసే వాళ్ళకి అదే రొటీన్ అయిపోయింది. ఇప్పుడు స్నానం చేసింది కదా, ఇప్పుడు ఏం చేస్తుందో చూద్దామా, దేవుడి గుడిలోకి వెళ్తుందేమో, దేవుడి గుడిలోకి వెళ్ళి వచ్చింది, ఇప్పుడు ఏం టిఫిన్ తిందో చూద్దామా, టిఫిన్ తిన్నది, ఇప్పుడు పని ఆమె వస్తే ఏం పనులు చెప్తుందో చూద్దామా అని చూసి చూసి మిలియన్లో 1 అవర్కి 50,000 గంట పోతుందన్నమాట యూజ్. అంటే ఎవరి వల్ల? మన వల్లే కదా, మనం చూసే వల్లే కదా. వాళ్ళు వచ్చినప్పటి నుంచి వాళ్ళ ముఖం రాసుకునే క్రీముల్ని ఇంకా వాళ్ళు కట్టుకునే చీరల్ని ఇంకా అది వాళ్ళకి చూపించినట్టు ఇంకా వీడియో, వాళ్ళు చూపించిన క్రీములు చూపించినట్టు వీడియో, అది ప్రమోషన్ కాదా? నువ్వు అలా క్రీములు చూపించడం ప్రమోషన్ కాదు, అలా చీరలు చూపించడం ప్రమోషన్ కాదు. అది ప్రమోషన్ చేస్తూనే మనకి చీరలు చూపించడం అయితే జరిగింది. వాళ్ళ ఇంట్లో వచ్చి చుట్టాల పేరు పెట్టుకోండి, అర్థమైందా? ప్రతి ఒక్కటి ఇదే విధంగా చేస్తారు. కానీ అదే చెప్తున్నానా, మా దరిద్రమో యూట్యూబ్ దరిద్రమో తెలియదు కానీ ఈ రొటీన్ అయితే అందరూ తప్పకుండా చూస్తున్నారు ఇంట్రెస్ట్గా. ఆ నోటి మాటలకి పడిపోతారో తెలీదు, ఆమంటే ఇష్టమో లవ్వో తెలీదు. నేనైతే ఇదే అంట, ఆమె మాటలకైనా అయ్యుండొచ్చు, ఆమె ముఖం చూడలేక ప్రతిరోజు ఉండలేకపోయిన వాళ్ళు ఆమెను చూడాలని ఇష్టపడేవాళ్ళైనా కావచ్చు. ఎందుకంటారా, ఆమె ఏం చెప్తుందని మీరు నేర్చుకోవడానికి? కనీసం ఏమైనా చెప్తే ఆమె కరెక్ట్గా చెప్తుంది, దాంట్లో నేర్చుకోవాల్సింది మనకు కూడా కొంతవరకు కొంతైనా ఉంది, నేర్చుకుంటే బాగానే ఉంటుంది, చూస్తే బాగానే ఉంటుందని అనుకోవచ్చు.
వాళ్ళకి బట్టలు బుట్టలోకి వేసి, ఆ డబ్బాలోకి వేసి, ఆ డబ్బాలు ప్యాక్ చేసి, ఆ సూట్ కేసులు దొర్లించుకొని వచ్చి, ఇంటి నుంచి అవతల వరకు దొర్లించుకొని వచ్చి, వాళ్ళ కార్లో కూర్చోబెట్టి వాళ్ళకి బాయ్ చెప్పి, ఇది ఇవన్నీ మనం చూస్తున్నాం చూడు, అది మా దరిద్రం, అది మా దరిద్రమే అనుకోవాలి. ఇలా చూస్తున్నారు ప్రతిరోజు. నేను కూడా ఇంకా డిసైడ్ అయినాను ఫ్రెండ్స్, మీరు కామెంట్ చేయండి నేను అలా చేయాలా వద్దా అనేసి. నేను కూడా పొద్దున్నుంచి సాయంత్రం వరకు కెమెరా పెట్టేది, తినింది, ఎరిగింది, బాత్రూమ్లు కడిగేది, కల్లాపులు వేసేది, ముగ్గులు పెట్టేది, అంతా చూపించేదే. అందరిలో కొంతమంది అయినా చూడరా? ఇప్పుడు ఆమె అలాగే అనుకుంటుంది కదా, అందరు 100కి 50 మంది అయినా చూడరా? ఆ 50 మంది చూస్తే చాలు నాకు, అంతే కదా. ఇప్పుడు 3 లక్షల్లో ఆమెకి 1,00,000 మంది చూస్తున్నారు, చాలు. 1,00,000 మంది చూస్తే చాలు. దాంట్లో మాకు 20,000 మంది 10 మంది చూసినా చాలు మాకైతే. అది ఇంకా అలాగే చెయ్యాలా. ఎందుకంటే ఎవరినో బుద్ధి చెప్తాం అనుకుంటాం కానీ మనమే గోతులో దిగుతాం. ఎందుకంటే ఇది కరెక్టు, ఇది జనాలు కూడా అదే విధంగా వాళ్ళకే సపోర్ట్ చేస్తారు. మళ్ళీ లైక్లు ఒకటి, వాళ్ళకి లైకులు చాలా కొడతారు. చూసిన తక్షణమే లైక్ లైక్ లైక్. ఏమి ఇష్టపడిందని లైక్ కొడతారు, నాకు అర్థం అవ్వట్లేదు. సరే, మీకు ఇష్టం ఉందంటే లైక్ చేయండి. ఓకే, మీరు లైక్ చేసే ద్వారా వాళ్ళు యూస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అదేవిధంగా నేను కూడా అడుగుతున్నాను, మీరు ఈ వీడియో చూస్తే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఎందుకంటే మీరు కొట్టే ఒక్క లైక్ వల్ల ఇంకా అది 10 మందికి చేరుకుంటుంది అనమాట. ఆ 10 మందిలో ఒక్కరైనా చూస్తారు. ఆ ఒక్కరు లైక్ చేస్తే అది ఆ వీడియో మళ్ళీ ఇంకొక 10 మందికి చేరుకుంటుంది. ఇది అనమాట యూట్యూబ్లో ఉన్న ఇది సెట్టింగు. అందుకే మీరు వాళ్ళకే కాదు లైకులు, వాళ్ళకే వాళ్ళ వీడియో కాదు చూసేది, మనకు కూడా లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీరు చూసుకోండి ఆ టాటాలు ఆ బాయ్ బాయ్లు అన్నీ చూసుకోండి. చూసుకొని మనకు కూడా ఒక లైక్ అయితే, కామెంట్లు పెట్టేది బ్యాడ్ కామెంట్లు పెట్టేది కాదు, వచ్చి ఒక లైక్ చేయండి. ఓకే సిస్టర్స్, నా సిస్టర్స్, మీకైతే నేను ఒకటే చెప్తున్నాను, మంచోళ్ళకి కాలం లేదు. అందుకని మన వీడియోకైతే ఒక లైక్ అయితే తప్పకుండా చేసేయండి ఫ్రెండ్స్.